హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Volkswagen Vento Highline top end variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కార్ అండి. ప్రస్తుతానికి తెలంగాణ స్టేట్ ఖమ్మంలో అయితే ఉంది. మా కార్ బజార్లో అయితే ఉంది. Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. Telangana state Khammam district Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉందండి. ఈ కార్ ఇక్కడైతే ఉంది. మీరు కూడా మీ కార్లు ఎవరైనా అమ్ముకోవాలి అనుకుంటే మాత్రం మీ కార్లు తీసుకొచ్చి ఈడ పెడితే మాత్రం కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి మిమ్మల్ని అడిగి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవటం అయితే జరిగిద్దండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే కేవలం 16,000 తిరిగినటువంటి కార్ అండి. కారు ఓనర్ గారు వేరే కంట్రీలో అయితే ఉంటారు. ఈ 16,000 కూడా సంవత్సరానికి ఒకసారి షోరూమ్కి వెళ్ళింది. అంటే ఇంట్లో ఉండే కారే, ఇంజిన్ ఆయిల్ మార్పిస్తారు, బండి స్టార్ట్ చేస్తాం, వదిలేయటం. కారు ఓనర్ గారు అయితే వేరే కంట్రీలో కొన్న కరెక్ట్ 2 సంవత్సరాల్లో వెళ్ళిపోయిండు. ఇప్పుడు దాకా అంతే ఉంచింది. ఇక దీని టైం అయిపో వస్తుంది కాబట్టి ప్రస్తుతానికైతే అమ్మటం అయితే జరుగుతుందండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Volkswagen Vento Highline top end variant అండి. 16,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2010 కార్ అండి. 2025 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. 9వ నెల కార్ అండి. అంటే ఇంకా ఈ కారుకి ఈ సంవత్సరం 9వ నెల దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. తర్వాత మళ్ళీ 5 సంవత్సరాలు పక్కా రెన్యువల్ అయ్యిద్ది ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ. ఫ్రెండ్స్, 2010 కారు 2025 9వ నెల దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 16,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ఓనర్ గారు సెల్లార్లో కింద కార్తో వచ్చినటువంటి టైర్లు అంతే ఉన్నాయి. 4 టైర్లు, స్టెప్నీ టైర్ కూడా కార్తో వచ్చింది, అది కూడా యూజ్ చేయలేదు. సెల్లార్లో పెట్టినటువంటి కార్ అండి. వాళ్ళు ఇంట్లో వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళు స్టార్ట్ చేయటం వదిలేయటం కార్ని. సంవత్సరానికి పక్కా ఈ కారు షోరూమ్కి వెళ్ళి ఇంజిన్ ఆయిల్ మార్పించి మళ్ళా ఇంటికి అయితే వస్తుందండి. మళ్ళా సంవత్సరానికి ఒకసారి షోరూమ్కి పక్కా వెళ్తుంది. షోరూంలో జనరల్ సర్వీసింగ్ కూడా అవుతుంది. ప్రతి సంవత్సరం షోరూమ్ ట్రాక్ అనేది మన దగ్గర అయితే ఉందండి. 2010 కారు అండి. 25 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 16,000 తిరిగింది. పెట్రోల్ కార్ అండి. మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ కారు. ఢిల్లీలో ఓనర్ కూడా ప్రస్తుతానికి ఢిల్లీలో కూడా లేరు, వేరే కంట్రీలో అయితే ఉన్నారు. ఎన్ఓసి ఇచ్చే బాధ్యత నాది, పేపర్స్ ఇచ్చే బాధ్యత నాది. పేపర్స్ అన్ని నా దగ్గర ఖమ్మంలో అయితే ఉన్నాయండి. ఇక కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే 16,000 తిరిగినటువంటి కారు గురించి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. కార్తో వచ్చినటువంటి టైర్స్ అంతే ఉన్నాయి. 100కి దాదాపుగా 80% టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి. అలాగే టాప్ అండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే వస్తాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ 1 లీటర్ పెట్రోల్కి హైవే మీద ఒక 14-15 మైలేజ్ అయితే వస్తుందండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఫ్యూచర్లో సిఎన్జి పెట్టుకుంటే మాత్రం 20 నుంచి 25 దాకా మైలేజ్ అయితే వస్తుందండి. పెట్రోల్ కార్లకు సిఎన్జి పెట్టుకుంటారు. అలాగే AC automatic climate control AC మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒక కీ అయితే యూజ్ చేసింది అయితే లేదండి. అలాగే సీట్ కవర్స్ 100కి దాదాపు 70 నుంచి 80% అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కార్ కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కార్ అండి. కార్తో వచ్చినటువంటి పెయింటే ఈ కార్కి అయితే ఉంది.
ఫ్రంట్ బంపరు బ్యాక్ బంపర్కి గీతలు ఉంటే మాత్రం టచ్ అప్ అయితే చేయించుకోవడం అయితే జరిగింది. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి 3 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, కంపెనీ పేస్టింగ్తో ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదండి. ఈ కార్ కాస్ట్ ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. 2,65,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Volkswagen Vento Highline top end variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ 100కి 90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అన్నీ కూడా కార్తో వచ్చినటువంటి, ఎక్కడ ఏ పార్ట్ కూడా చేంజ్ అయితే అవ్వలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. టైర్స్ చూసుకున్నట్లయితే కార్తో వచ్చినటువంటి టైర్స్ ఒక 80% ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. మన దగ్గర రెండు వెంటోలు అయితే ఉన్నాయి. ఒకటి 68,000 తిరిగింది అయితే ఉంది. ఒకటి వచ్చేసి ఇది 16,000 తిరిగినటువంటి కార్ అండి. కారు డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఒక 80% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైలాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. మొత్తం కూడా కార్తో వచ్చినటువంటి లేబుల్స్ అంతే ఉన్నాయి. స్టెప్ని 100కు 100% అయితే ఉందండి, యూజ్ చేసింది అయితే లేదు. అలాగే టూల్ కిట్ కూడా యూజ్ చేసింది అయితే లేదండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80%, 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. మొత్తం డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 80% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు ఒకసారి, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే 16,000 కిలోమీటర్లు అయితే తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ABS అయితే ఉంది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. Music system, company music system వర్కింగ్లో ఉంది. అలాగే ఏసీ చిల్ ఏసీ అండి. ఎక్కడ మీకు చూసుకున్నట్లయితే స్విచ్చెస్ కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. గేర్స్ కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. అలాగే 4 పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే టైర్ చూసుకున్నట్లయితే 80% ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. బ్యాటరీ ప్రాబ్లం ఏం లేదు. అలాగే ABS anti lock braking system అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా కంపెనీ బానెట్ పేస్టింగ్ అయితే ఉంది. 2010 car, Volkswagen Vento Highline top end variant, 16,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, 2 కీస్ ఉన్నాయి. ఈ కారు కాస్ట్ 2,65,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని అందరికీ బాయ్, జై హింద్.